దీపావళి 20వ తారీఖా 21వ తారీఖా అన్నటువంటి సందిగ్ధత చాలామందిలో ఉంది. సామాన్యంగా మనం పుట్టినరోజులు, పండగలు అంటే సూర్యోదయానికి ముందు ఉన్నటువంటి తిథిని పరిగణలోనికి తీసుకుంటాము. కానీ అన్ని పండగలకి కూడా ఇది వర్తించదు. ఇది మనం గుర్తుంచుకోవాలి. కొన్ని పండగలకి ప్రదోష సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో దాన్నే మనము పరిగణలోనికి తీసుకుంటాము. మనము 20వ తారీఖు చూస్తే రాత్రంతా కూడా అమావాస్య తిథి ఉంది మధ్యాహ్నం నుంచి. కానీ 21వ తారీఖు వరకు వచ్చేసరికి మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు ఉంది, కానీ ప్రదోష సమయానికి అమావాస్య తిథి లేదు. ఈ యొక్క దీపావళి అనేది అమావాస్య తిథితో ముడిపడి ఉన్నటువంటిది కాబట్టి ప్రదోష సమయానికి అమావాస్య ఉన్నటువంటి తిథినే మనం దీపావళిగా పరిగణలోనికి తీసుకోవాలి. అదే శాస్త్రసమ్మతం. కాబట్టి ఈ సంవత్సరం మనకి దీపావళి 20వ తారీఖు, లక్ష్మీ పూజ కూడా అదే సమయంలో ప్రదోష సమయంలో చేసుకోవాలి. ఇది మనందరం తెలుసుకొని తెలియని వారికి కూడా తెలియచేద్దాం.